ఇప్పుడు జాతకంలో సూర్యుడు రవి దోషంగా ఉన్నట్లయితే ఏమవుతుంది చూద్దాం. ఒక వ్యక్తి జాతకంలో రవి సూర్యుడు బలహీనంగా స్థానాల్లో ఉంటే, బలహీనంగా ఉంటే రవి సూర్యుడు ఉన్నప్పుడు అనేక సమస్యలు తలెత్తుతాయి. వీరికి అధికమైనటువంటి కోపం ఉంటుంది. పట్టిన పట్టు విడవకపోవడం, అది ఎంతమంది చెప్పినా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటారు. ఈ కోపం వల్ల బాంధవ్యాలు దూరం అవటం, అలాగే ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవడం, ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ఎందుకంటే రవి ఆరోగ్యకారకుడు అవుతాడు. అలాగే పితృదోషం ఏర్పడుతుంది. తండ్రితో వ్యతిరేకంగా ఉంటారు. ఈ జాతకుడికి తండ్రికి పడదు, గొడవలు వస్తాయి జాతకురాలికి జాతకుడికి. ఆ వ్యక్తికి ధైర్యం కోల్పోతారు, ఆత్మవిశ్వాసం ఉండదు, తనపై తనకే నమ్మకం ఉండదు. ఈ పని నేను చేయగలనా, ముందుకు వెళ్ళగలనా, ఇవన్నీ నా వల్ల కావు అనే నిర్ణయానికి వస్తారు. నాయకత్వ లక్షణాలు ఉండవు, ఒకరి క్రింద బలవంతంగా పనిచేయవలసి వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి కోరేవారు ఎంత చదివినా సరే ఆ ఉద్యోగం అనేది రాదు. ఇంటర్వ్యూల్లో పోవడమో, మార్కులు తగ్గడమో, ఒక మార్కులో పోవడమో ఈ విధంగా జరుగుతాయి. ప్రభుత్వ అధికారుల వల్ల ఇబ్బందులు, చిక్కులు ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా ఏర్పడతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు పై అధికారుల వల్ల చిక్కులు, మనశ్శాంతి కోల్పోవడం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ఇది రవి సూర్యుడు బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన యొక్క దశా సంవత్సరాలు 6 సంవత్సరాలు కూడా పీడన కలిగిస్తాడు. ఇటువంటి స్థితిగా ఉన్నప్పుడు జాతకం చూపించుకుని సరైనటువంటి రెమెడీలు చేసుకోవడం మంచిది, పరిష్కార దిశగా వెళ్ళడం మంచిది. అలాగే మీరు కొన్ని సొంతంగా చేసుకోవడం ద్వారా సూర్యగ్రహం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఉదయాన్నే లేవాలి, ప్రాతకాలమే సూర్యోదయాత్ పూర్వమే లేవడం కూడా ఒక రెమెడీ, పాటించాలి అది ఖచ్చితంగా. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. ఆదివార నియమాలు పాటించాలి. ఆదివారం మాంసాహారం, మద్యం ఇవన్నీ కూడా సేవించకపోవడం మంచిది. ఆ నియమాలన్నీ కూడా పాటించడం ద్వారా కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగి సూర్యగ్రహ దోషాలు నివారణ అవుతాయి. తూర్పు దిశగా ఏ పని చేసినా కూర్చుని చేయడం మంచిది. సూర్యుడికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు అనునిత్యం కూడా ప్రతిరోజు ఉదయం చేయడం మంచిది. సూర్య నమస్కారాలు కూడా చేసుకోవడం మంచిది. ఆరోగ్య నియమాలు పాటించడం ద్వారా సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగి సూర్యగ్రహ దోషాలు నివారణ అవుతాయి.